ఓం శ్రీ గురు అమరానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో 247వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నాలుగు శుశ్రూషణములు లోలతగా వినుచుకొనుచు లోకాతీతం ఆలోకించి గురునిచే ఈ లోకపు జోలి విడుమో ఇంతే చాలనా, నీతో కూడా ఇది మరువ కన్నా, కీలు తెలియని చదువు చాలా చదివెందుకు చాలించి నీ విట్టి కీలు తెలిసితివేని ఇంతే చాలన్నా, నీతో కూడా ఇది మరువ కన్నా అని అంటున్నాడు. ఈ కందార్థము గురువాజ్ఞ ప్రవర్తనములోనిది. ఇది 11వ కందార్థము. ఇక్కడ మనకు ఈ నాలుగు శుశ్రూషలు అంటే మనకు తెలుసు కదా, ఇవి అందరికీ తెలిసినటువంటివి. ఎందుకంటే ఈ నాలుగు శుశ్రూషలు అంటే ఇవి నాలుగు విధములైనటువంటి గురుమూర్తికి సేవలు చేసుకోవాలి. ఆ విధంగానే మా గురువుగారు ఏమని చెప్పినాడంటే, గురువుగారు ఉన్నప్పుడు గురువుగారికి ఈ స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూషలు అనేటువంటివి చేస్తావు. మరి గురువు లేని సమయం లోపట నీవు ఏ విధంగా చేసుకోవాలి వీటిని అంటే, నీ స్థానము ఎక్కడనైతే నీవు ఉంటున్నావో అదే స్థాన శుశ్రూష, అదే దేవాలయముగా భావించుకొని ఆరాధించు. అంగ శుశ్రూష అంటే నీ శరీరము ఏదైతే ఉన్నదో దాన్ని పరిశుభ్రతగా మరి ఆసన సిద్ధి పొందటానికి, కూర్చుండటానికి, బోధ వినటానికి నీ శరీరము పనిచేయాలి కదా. కాబట్టి ఆ విధముగా నీ శరీరాన్ని శుద్ధిగా ఉంచుకోవడమే అంగ శుశ్రూష. భావ శుశ్రూష అంటే ఏ భావాన్ని అయితే నీవు గురుమూర్తి ద్వారా విన్నావో దానిని నిద్ర వచ్చే వరకు, నీవు సచ్చే వరకు అది నీ మదిలో అది మననము చేస్తూ ఉండాలి. కాబట్టి ఆత్మ శుశ్రూష అంటే ఆ ఆత్మ అనేటువంటిది ఎలాంటిది, దాని స్థాన స్వభావ స్వరూప లక్షణములను గురుమూర్తి ద్వారా తెలుసుకొని మరి ఆ ఆత్మతో నీవు యొక్క నాలుగు శుశ్రూషలు మరి అనేటువంటి యొక్క పని విధి విధానాన్ని నీవు చేసుకోవాలి. కాబట్టి లోలత గావించుకొనుచు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఈ విధముగా ఈ జ్ఞానం అనేటువంటి ఏ ఉపదేశపు గురుమూర్తి దగ్గర ఏ ఉపదేశమైతే మనం పొందినామో దాని వలన ఆ జ్ఞానోత్పత్తి కలిగింది కదా. ఆ జ్ఞానముచే నీవు సకల వ్యవహారములు ఎలా చేయాలనో మనము అదొక నిష్టతో ఆ పనిని చేయాలనేటువంటి యొక్క భావములో మగ్నత చెంది ఆ పనులు చేయాలి, కానీ మిడిమిడి పనులు చేయరాదు. లోలత అంటే నీవు ఏ పనినైతే చేస్తున్నావో ఆ పని అందు మగ్నత చెంది చేయవలే. కాబట్టి ఏకాగ్రత చిత్తముతో నీవు ఆ పనిని అశాంతము వరకు చేయవలే. కాబట్టి ఇక్కడ మనకు ఒక ఉపమానము చెప్తారు. ఏమనంటే ద్రోణుడు కౌరవులను పాండవులను పిలిచి ఒక చెట్టుపై ఒక చిలుకను కట్టి ఆ దూరాన ఉన్నటువంటిది ఆ చెట్టు అది ఎలా కనబడుతుంది అని కౌరవులని పాండవులని అడగగా ఒకరు చెట్టు కనబడుతుంది అని చెప్పినారు, మరొకరు ఆ యొక్క పంగలు కనబడుతున్నాయి అని చెప్పినారు, మరొకరు ఆ కొమ్మలు కనబడుతున్నాయి అని చెప్పినారు, మరొకరు రెమ్మలు కనబడుతున్నాయి అని చెప్పినారు, మరొకరు ఆ పుష్పములు కాయలు ఆ యొక్క పిందెలు కనబడుతున్నాయి అని చెప్పినారు, మరొకరు కాయలు కనబడుతున్నాయి పండ్లు కనబడుతున్నాయి అని చెప్పినారు. అప్పుడు వాళ్ళందరినీ పక్కకు ఉండమని చెప్పి అర్జునుణ్ణి పిలుస్తాడు ద్రోణాచార్యులు. పిలిచి, నాయన అక్కడ ఏం కనబడుతుంది అన్నప్పుడు అతడు ఆ యొక్క ఆ చెట్టు మీద ఆ పక్షి కనబడుతుంది, ఆ పక్షిలో ఉన్నటువంటి ఆ యొక్క నేత్రము, తలలో ఉన్నటువంటి యొక్క నేత్రము కూడా కనబడుతుంది అని చెప్తాడు. అప్పుడు సంధించు అన్నప్పుడు అప్పుడు అతడు బాణముతే సంధించి ఆ యొక్క చిలుక ఆ యొక్క కంటి నేత్రంలో బాణం వేస్తాడు, దాన్ని ఛేదిస్తాడు. అప్పుడు ఆ ద్రోణాచారి ఆ యొక్క విలువిద్యలు నేను చెప్పినటువంటి విద్యకు ఫలితం వచ్చిందని సంతోషిస్తాడు. మరి ఆ విధంగానే ఇక్కడ మరి ఈ ద్రౌపది స్వయంవరంలో ద్రుపదరాజు మత్స్యయంత్రాన్ని కడతాడు కదా. ఆ మత్స్యయంత్రాన్ని ఎవరు ఛేదిస్తారో వారికే నా కుమార్తెని ద్రౌపదినిచ్చి వివాహం చేస్తానని చెప్పి రాజాది రాజులందరికీ కూడా వర్తమానం పంపుతాడు కదా. మరి అందరూ పోతారు. అక్కడ కృష్ణుడు పాండవులు అజ్ఞాతవాసంలో ఉంటారు కాబట్టి ఆ అజ్ఞాతవాసము నుండి మరి కృష్ణుడు కూడా అర్జునుడిని తీసుకొని ఆ యొక్క ద్రౌపది స్వయంవరానికి పోతాడు. అక్కడ కర్ణుడు ఉంటాడు, అందరూ ఉంటారు. కర్ణుడు ఛేదించలేకపోతాడు. ఎంతోమంది రాజులు ఆ యొక్క మత్స్యయంత్రాన్ని ఛేదించలేకపోతారు. కాబట్టి ఇక్కడ మరి ఎవరి అనుగ్రహం వలన ఇక్కడ ఈ యొక్క అర్జునుడు అంటే అప్పుడు ఆ యొక్క కృష్ణుని ముఖం చూస్తాడు, నమస్కరిస్తాడు. మన మదిలోపటినే నమస్కారం చేసి మరి ఆ మనసులో ఆ కృష్ణుని ధ్యానించుకొని ఆ మత్స్య యంత్రాన్ని ఛేదిస్తాడు. మరి ద్రౌపదిని అక్కడి నుంచి తీసుకొని వివాహం చేసుకొని తీసుకొని వస్తారు. అంటే అది గురు అనుగ్రహము. అక్కడ ద్రోణాచార్యుని యొక్క కృప అనుగ్రహముచే ఆ యొక్క పక్షి నేత్రాన్ని చూసి ఏకాగ్రత జ్ఞానముతో నిశ్చయించి కొట్టినాడు కదా. మరి ఇక్కడ కృష్ణుడు గురువు కదా. ఆ కృష్ణుని యొక్క గురువు యొక్క అనుగ్రహం వలననే ఆ మత్స్యంత్రాన్ని ఛేదించినాడు కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ మనస్సు అనేటువంటిది దాని యందు లీనమైంది. మరి మనస్సుతో చూసినప్పుడు ఏం కనబడుతుంది అక్కడ అంటే ఆ చెట్టు అంతా కనబడుతుంది. కాబట్టి ఇక్కడ దేంతో చూసినాడు మరి అర్జునుడు అంటే జ్ఞాననేత్రముతో చూసి ఆ పనిలో మగ్నత చెంది ఆ బాణాన్ని సంధించి ఆ తిరుగుతున్నటువంటి కిందికి బాణాన్ని కిందికి వేసి మెక్కు పైకి పెట్టి ఎక్కుపెట్టి బాణాన్ని కొడితే మత్స్యయంత్రాన్ని ఛేదించినాడు అంటే ఎంత ఏకాగ్రత చిత్తముతో ఆ ఏకాగ్రత చిత్తముతో అతడు దాన్ని జయించడం జరిగింది. కాబట్టి అలాంటి ఏకాగ్రత చిత్తముతో, కాబట్టి ఇక్కడ ఏం భక్తి? భావ్య భక్తి కాదు, అనన్య భక్తి కాదు, ఏకాంతర భక్తితో ఆ యొక్క జ్ఞాన నేత్రముతో ఈ యొక్క సకల వ్యవహారములు నీవు చేయవలే. గురుపుత్రుడవైనందుకు, గురుపుత్రుడవై నీవు గురుపుత్రునిగా చెప్పుకుంటున్నావు కదా పేరు, గురువుకు నేను పుత్రుడిని అన్నప్పుడు ఆ గురు జ్ఞానముతో నీవు ఏ పనినైనా చేయవలే. కాబట్టి ఇక్కడ మరి ఇక్కడ మనం గురువుని ఎందుకు చేరినాము అని అంటే ఆ గురువు బోధ వలన మనకు భ్రాంతి రహిత స్థితి కలగజేసుకునటానికి గురుమూర్తి దగ్గర చేరినాము కదా. మరి అన్నప్పుడు ఆ గురుమూర్తి చెప్పే బోధయందే మనసు, నీ చూపు, నీ చెవులని పెద్దవి చేసి ఈ మూడింటిని ఏకము చేసి ఆ బోధ వినవలే. కానీ అక్కడ ఏం చేస్తారు కొంతమంది అని అంటే అక్కడికి వచ్చిన తర్వాత నీ ఇల్లు అయిందా, ఈ బట్టలు ఈ చీరలు ఏ షాపులో కొన్నావు, ఇవి బాగున్నవి, నగలు ఎక్కడ కొన్నావు, ఇవి ఎక్కడ కొన్నావు అని ఒకరినొకరు అమ్మలక్కలు చూసుకుంటూ, మరి వీళ్ళు కూడా కొంతమంది మగవాళ్ళు కూడా ఆ పూర్తి అయిందా, ఆ ఇల్లు పూర్తి అయిందా, ఆ పొలం పని పూర్తి అయిందా, అవి పూర్తి అయినాయా, ఇవి పూర్తి అయినాయా అని చెప్పి మరి ఆ బోధ విని బయటికి రాగానే మాట్లాడుకుంటారు. అంటే వాళ్ళు ఈ లోకపు జోలి విడిచినట్ల గురుబోధ విన్నారు కదా అక్కడ. ఆ గురుబోధ వింటే గురుమూర్తి ఏమి చెప్పినాడు, ఆ బోధలో మనం ఏమి గ్రహించినాము అని ఒకరికొకరు మాట్లాడుకోవాలి కదా. అది మాట్లాడుకోరు. ఏం మాట్లాడుకుంటారు? నీ ఇల్లు పూర్తి అయిందా, నీ పొలం పని పూర్తి అయిందా, ఇప్పుడు మొక్కలేసినావా, శనగలేసినావా, వరి వేసినావా, ఏం వేసినావు అని మరి పురుషులు మాట్లాడుకుంటారు. స్త్రీలు మరి ఈ చీర ఎక్కడ కొన్నావు, ఈ నగలు ఎక్కడ కొన్నావు, ఏ షాపులో కొన్నావు, ఇవి గ్యారంటీ ఎన్ని రోజులు, ఇవి ఇలాంటివి అని అటువంటి యొక్క మాటలు మాట్లాడుకుంటారు. కాబట్టి నీ మనస్సు ఈ యొక్క భావ్యమైనటువంటి ప్రపంచిక విషయాదుల యందు జొరుతుందా, లేకుంటే గురుమూర్తి ఏ బోధ అయితే చెప్పినాడో ఆ బోధ యందు జొరుతుందా అని ఇక్కడ చూసినట్లయితే మరి ఇలాంటి వాళ్ళు మరి యొక్క భావ్య భక్తి అనేటువంటి వారు దాని లోపలనే వ్యవహారం చేస్తున్నారు. కానీ ఏకాంతర భక్తి, ఏకాంతర భక్తి అంటే గురువే కనబడాలి, గురు బోధనే కనబడాలి, గురు రూపమే కనబడాలి. నీ మనసు కూడా మా గురు ముఖమునే చూస్తూ ఉండాలి, గురు బోధలో మనసు ప్రయాణం చేయాలి. మరి గురు చెప్పేటువంటి వాక్కు యందే నీ శబ్దము వినాలి, ఆ వాక్కుని నీ శబ్దము. అందుకొరకే వినాయకుని చెవులు షాట లెక్క ఉంటాయి కదా, ఎంత పెద్దగా ఎందుకున్నాయి అంటే అతడు ఏకదంత అనేక దంతములైనటువంటి మనము ఆ ఏకదంత స్వరూపుడైనటువంటి జ్ఞాన స్వరూపం కలిగినటువంటి వాడు కదా. కాబట్టి జ్ఞానులకు చెవులు పెద్దగా ఉంటాయట. కాబట్టి పెద్దగా ఉంటాయా? ఉన్న చెవులను పెద్దగా చేయాలి. అక్కడ గురువాక్యము ఎటు పోతుందో, ఆ మాట ఎటన్నా పోతుందేమో చెవులని పెద్దగా చేసి వినవలే. కాబట్టి ఆ విధముగా వింటే మరి ఈ బోధ లోపట ఈ మనస్సు అనేటువంటిది లగ్నమైతుంది. మరి అప్పుడు ఈ లోకపు వ్యవహారం ఉంటుందా అంటే ఉండదు. అందుకొరకు ఏమంటున్నాడు? లోలత గావించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడువు మింతే చాలన్నా నీతో కూడా ఇది మరువా కన్నా అని అంటున్నాడు కదా. కాబట్టి ఈ విధముగా నీవు ఆ యొక్క త్రికరణములను ఏకము చేసి ఆ బోధ విన్నట్లయితే ఆ బోధలో ఉన్నటువంటి యొక్క రహస్యము నీ లోపట నీ అంతఃకరణలో అది అతుకుతుంది. అలాంటి అతికినప్పుడు ఈ మనస్సు ఏమవుతుంది అంటే అది జ్ఞాననేత్రముగా తానే అవుతుంది. కాబట్టి ఎలాంటి జ్ఞాననేత్రముతో నీవు ఆ చూసినప్పుడు మరి వ్యవహారములన్నీ వదిలిపెట్టాలి. వదిలిపెడతావు కదా ఈ ప్రపంచ విషయాల యందు ఈ మనసు ఉంటే ఈ ప్రపంచ విషయాల యందు అది చూస్తుంది. కాబట్టి ఈ మనసు బోధలో లగ్నమైంది కాబట్టి అదే జ్ఞాననేత్రముగా మార్పు చెందింది. కాబట్టి ఆ జ్ఞాననేత్రము ఎక్కడ చూస్తుంది? అది ఊర్ధ్వభాగంలో చూస్తుందా, అధో భాగంలో చూస్తుందా అంటే అది ఊర్ధ్వభాగంలో ఉన్నటువంటి యొక్క పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి గురుస్వరూపముని అది చూస్తుంది, వింటుంది, ధ్యానిస్తుంది. కాబట్టి అలాంటి మగ్నత చెందినటువంటి వారికి ఈ లోకపు వ్యవహారములు ఉన్నాయంటే ఉండవు. కాబట్టి ప్రపంచ విషయాలను మాని ఆ గురుబోధయందే మరి మనసు లగ్నం చేసినటువంటి వారికి బోధలో ఉన్నటువంటి దానిని ఆ మనసు మననము చేస్తుంటుంది కదా. మరి ఆ విధముగా మరి ఇక్కడ ఈ మనస్సు అనేటువంటిది ప్రాణము ఉన్నంత వరకు ప్రాణంతో కూడి వ్యవహారం చేస్తుంది. కాబట్టి ప్రాణము మనసు రెండు కూడితేనే ఎరక అన్నాము కదా. అన్నప్పుడు ఈ నేననేటువంటి ఏ గుర్తు అయితే ఉన్నదో ఆ గుర్తు ఈ ప్రాణాన్ని వదిలి ఉంటుందా? అది మనసు వదిలి ఉంటుందా అంటే ఉండదు. అంటే మన ప్రాణం ఉన్నంత వరకు మనసు ఉంటుంది, మనసు ఉన్నంత వరకు ప్రాణము ఉంటుంది. కాబట్టి ఇది ఈ నేను అనేటువంటిది ఎప్పుడైతే మనలో లేకుండా అవుతుందో, ఎప్పుడవుతుంది అది? ఆ గురుబోధ అనేటువంటి అగ్నిచే దగ్ధమవుతుందో నేననేటువంటిది ఎరుక, ఈ నేననేటువంటిది ఎప్పుడు తనలో దగ్ధమవుతుందో అప్పుడే ఈ మనసు ఉంటుంది. కాబట్టి నేను ఉంటే మనస్సు ఉంటుంది. కాబట్టి ఆ నేను ఆజ్ఞ, నేను ఆ యొక్క సత్తా చేతనే మనసు క్రియోన్ముఖమై సకల వ్యవహారములు చేస్తుంది. కాబట్టి ఆ నేను అనేటువంటిది తనలో ఎప్పుడైతే లేకపోతుందో అప్పుడు ప్రాణము ఉంటుంది, కానీ ఆ మనస్సు అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి ఈ నేను లేక చేసేది ఎవరిక్కడ అంటే గురుమూర్తి. ఎప్పుడు నేను లేకపోతానో ఈ జోలి అనేటువంటిది లేకపోతుంది అనేటువంటిది, ఈ లోకపు జోలి అనేటువంటిది లేకపోతుంది. కాబట్టి అదే గురు అనుగ్రహము, అదే గురు అనుగ్రహముతో అది లేకపోతుంది. కాబట్టి ఏమంటున్నాడు ఇక్కడ? ఈ లోకపు జోలి విడువో మింతే చాలన్నా, నీతో కూడా ఇది మరువ కన్నా అంటున్నాడు కదా. ఇక్కడ ఏది ఉంటే ఈ జోలి ఉంటుంది అంటే మనస్సు ఉంటే ఈ యొక్క విషయాదులు అనేటువంటి యొక్క జోలి ఉంటుంది. కాబట్టి ఈ మనస్సు ఎప్పుడైతే గురు బోధయందు గురువాక్యమందు మగ్నత చెందిందో ఈ విషయవాంఛనలు విషయవాసనలు అనేటువంటివి దానిని అంటుకోవు. కాబట్టి ఆ జోలి తానే లేకపోతుంది. జోలి ఇది ఈ యొక్క విషయాలు యందు జోలి లేకపోతుంది. కాబట్టి నీతో కూడా ఇది మరువ కన్నా కీలు తెలియని చదువు చాలా చదివెందుకు అంటున్నాడు ఇక్కడ. అంటే కీలు తెలియని చదువు, ఈ కీలు అనేటువంటిది ఎవరి దగ్గరన్నది? గురుని శిక్ష లేక గురుతెట్ల కలుగునో అజునికైన వాణి అబ్బకైనా తాళము చెవిలేక తాళమెట్లుడునో విశ్వదాభిరామ వినురవేమా అని అన్నాడు. కాబట్టి వేమన ఇది గురు కీలు అనేటువంటిది తాళం చెవి ఎవరి దగ్గర ఉంది ఇది అంటే గురువు గారి దగ్గర ఉన్నది. కాబట్టి ఆ గురువు గారి దగ్గర నుంచి నీవు ఈ నాలుగు శుశ్రూషణములు అనేటువంటి సేవలు చేసి నీవు అడుగుకోవాలి. అడిగితే అప్పుడు ఆయన తాళం చేవిస్తే నీవు ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి యొక్క తలుపు తీసి ఆ దేవుణ్ణి దర్శించుకుంటావు. ఎవరి అనుగ్రహం వలన అంటే అది గురువు అనుగ్రహం వలన. కాబట్టి ఎప్పుడైతే నీవు ఆ యొక్క నిజమైనటువంటి పరిపూర్ణ పరభైరవును దర్శించినావో నేను లేనే లేననేటువంటి భావము నీకు కలుగుతుంది. కాబట్టి కలిగినప్పుడు ఇదే గురుకీలు. ఈ గురుకీలు అని అంటే ఇప్పుడు ఈ ప్రాణము మనస్సు కలిసి ఉన్నాయి కదా, ఈ ప్రాణము నుండి మనస్సుని మరి విడిపించేటువంటి కీలు ఎవరి దగ్గర ఉంది అంటే అది గురుమూర్తి దగ్గర ఉన్నది. కాబట్టి ప్రాణము నుండి మనస్సుని వేరు చేయాలంటే ఆ శక్తి సామర్థ్యములు ఎవరి దగ్గర ఉన్నాయి ఇక్కడ అంటే గురువు గారి దగ్గర ఉన్నవి. కాబట్టి ఆ గురు కీలు అనేటువంటిది ఇదే. ఇప్పుడు ప్రాణము నుండి మనస్సును ఎప్పుడైతే విడిపిస్తాడో గురుమూర్తి అదే ఎరుకను విడిపించేటువంటి లక్షణము. కాబట్టి నేను లేనే లేను అన్నప్పుడు నేను ఎప్పుడైతే లేకపోతున్నానో మనసు కూడా అది లేకపోతుంది. అది ఎవరి అనుగ్రహం వలన లేకపోతున్నావు నీవు? గురు అనుగ్రహం వలన లేకపోతున్నావు. కాబట్టి ఇది గురు కీలు ఇదే. నీ ప్రాణము నుండి మనస్సుని వేరు చేయడమే గురు కీలు. కావాలంటే ఇలాంటి కీలు గురునిచే తెలుసుకొని నీవు మరి జనన మరణ భ్రాంతికి లోనైన కారణమైనటువంటి ఏ మనస్సు అయితే ఉన్నదో ఆ మనస్సు అనేటువంటిది ఆ పరమాత్మ స్వరూపం యందు ఐక్యము చేసి అలా మగ్నత చేసి ఆ నేననేటువంటిది లేనే లేదు అనేటువంటి గురు కీలు ఎప్పుడైతే నీకు తెలియబడుతుందో అప్పుడే ఈ నేననేటువంటిది రహితమవుతుంది. మనలో ఉన్నటువంటి నేననేటువంటిది అది రహితమవుతుంది. కాబట్టి ఆ నేననేటువంటి ఎప్పుడైతే రహితమవుతుందో ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి నీ లోపట లేకపోతుంది, భయభ్రాంతులు లేకపోతావి, సుఖదుఖములు లేకపోతావి. కాబట్టి అన్నిటికీ కారణమైనటువంటిది ఏదో ఆ మనస్సు ఏదైతే ఉన్నదో అదే లేకపోతుంది. కాబట్టి నేనుంటే మనసు క్రియోన్ముఖమవుతుంది. కాబట్టి నేను లేకపోయినప్పుడు ఆ మనసు లేకపోతుంది. ఇదే గురు కీలు అని చెప్పి తెలియజేస్తూ మరి ఇంతటితో ఈ కందార్థాన్ని మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు ఈ విధముగా గురు కీలును నీవు తెలుసుకొని లేని నీవు లేకనే ఈ యొక్క సకల వ్యవహారములు చేసి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా ఆచరించుమని చెప్పి మనకు ఈ యొక్క కందార్థము ద్వారా తెలియజేస్తున్నాడు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.